Day one Vijayawada, Narsipatnam నుంచి Vijayawada day one. ఉదయం ఐదు గంటలకు స్టార్ట్ అయ్యాము. ప్రజెంట్ ఓ రెండు కిలోమీటర్లు నడుస్తున్నాము. ఫస్ట్ రోజు నలభై ఐదు కిలోమీటర్లు నడవాలనుకుంటున్నాను. నలభై ఐదు కిలోమీటర్లు ఇక్కడ నుంచి నర్సీపట్నం, నర్సీపట్నం నుంచి tuni నలభై ఐదు కిలోమీటర్లు. జై భవాని, ఎంత దూరం నడుస్తున్నాం. నాన్ స్టాప్గా పన్నెండు కిలోమీటర్లు నడిచాం భవాని. ఇప్పుడు ఎక్కడా ఆగలేదు. ఇంకా మహా అయితే ఎంత దూరం నడుస్తామో ట్రై చేయాలి. పన్నెండు కిలోమీటర్లు మా ఊరు నుంచి పన్నెండు కిలోమీటర్లు తాండవ జంక్షను. తాండవ జంక్షన్ దాటిన తర్వాత మొత్తం అడవులే ఉంటాయి భవాని. చూపిస్తాను చూడండి అడవులు, మొత్తం అడవేనమాట. ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఒక ఐదు కిలోమీటర్ల దాకా అడవే. ఒక్క ఇల్లు ఉండదు, ఏముండదు. ఈ ఊరు దాటిన కాడి నుంచి అప్పుడు మనకి గ్రామాలు అనేవి కనిపిస్తాయి అన్నమాట. చూడండి bavanilu ఎంత ఉందో వ్యూ. టైం ఎంతో అవ్వలేదు, కాకపోతే సూర్యుడు చల్లగా ఉండడం వల్ల వ్యూ మాత్రం, ఈ గాలి చల్లగాలికి పొలాల వ్యూ మాత్రం మాసం. ఫస్ట్ ఇరవై కిలోమీటర్లు నడిచాము నాన్ స్టాప్గా. చూడండి, నాన్ స్టాప్గా ఇరవై కిలోమీటర్లు నడిచేసరికి సాక్స్లు అయ్యి ఎలాగైపోయావు, చిరిగి అయిపోయాయి. లాస్ట్కి ఇరవై కిలోమీటర్లు నడిచేసరికి కాళ్ళు ఏమో చూడండి, కాళ్ళు ఎలాగైపోయాయి ఇరవై కిలోమీటర్లకే. ఇంకా మనం దగ్గర దగ్గర అయిపోయింది. ఇంకా మనం దగ్గర దగ్గర మూడు వందల కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు నడిచాం. ఇంకా రెండు వందల ఎనభై కిలోమీటర్లు నడవాలి. మేము కూర్చున్న ఆపోజిట్లో చూడండి వ్యూ ఎంత బాగుందో. ఇరవై కిలోమీటర్లు నడిచిన తర్వాత మన బాడీ ఎనర్జీని కోరుకుందనమాట. ఇది రాత్రి తయారు చేసిన సజ్జువాలు మజ్జిగ కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు కొంచెం తాగేసి మనం మళ్ళీ స్టార్ట్ చేసేద్దాం. ముప్పై కిలోమీటర్ల తర్వాత దారి మధ్యలో ఇద్దరు bavanilu యాడ్ అయ్యారు. పోలవరం వచ్చిన తర్వాత ఇంకో ముగ్గురు bavanilu ముందు వచ్చి పడుకున్నారనమాట. ముగ్గురు bavanilu ముందు నడుస్తున్నారు, నేను వెనకాల చూడండి ఒక భవానీ నడుస్తారు. ఆ భవానీ నడుస్తున్నారు. ఫ్రంట్ ఏమో ముగ్గురు, మొత్తం ముగ్గురు నలుగురు అంటారు. అక్కడ ఒకరు దారంటే వెళ్తుంటే మాకు bavanilu తినడానికి ఫ్రూట్స్ ఇచ్చారనమాట. జై భవానీ. మొత్తానికి జై భవానీ. ఆల్మోస్ట్ ఎనిమిదిగురు అయ్యాము. ఒకరితో మొదలయ్యి ఎనిమిదిగురు మొత్తం tuni వచ్చాము. చూడండి, ఒకటి, బ్యాక్ సైడ్ రెండు, మూడు, నాలుగు, అక్కడ ముగ్గురు.
వెనకాల భవాని ఏడు, మొత్తం ఏడుగురు. జై భవాని. ఈరోజు లావు సెంటర్కి వచ్చాం కరెక్ట్గా. ఇక్కడతో యాభై ఏడు కిలోమీటర్లు అయింది. చూడండి మా భవాని నేను.
హాయ్.
tuni tuni దాటాక నైట్ వ్యూ. ఇద్దరు bavanilu ముందు వెళ్తున్నారు, బ్యాక్ సైడ్ ఒక ఇద్దరు bavanilu ఉన్నారు. వ్యూ మాత్రం బాగుంది ఈరోజు.